ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా, నా అభిమానులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నుంచి రీవెరిఫికేషన్కు హాజరైన వికలాంగుల సదరం సర్టిఫికేట్లన్నీ కూడా మళ్ళీ కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సచివాలయం లాగిన్లోనికి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వెరిఫికేషన్ రీవెరిఫికేషన్కి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీ యొక్క సచివాలయాన్ని సంప్రదించి అక్కడ మీ యొక్క సదరం సర్టిఫికేట్ యొక్క స్టేటస్ తెలుసుకొని, ఒకవేళ మీకు ఎల్ ఎలిజిబుల్ అని అయితే వస్తే తప్పనిసరిగా ఆ సర్టిఫికేట్ను తీసుకోవడం ద్వారా ఇప్పుడు ఏ కొత్త స్కీములకైనా ఈ యొక్క రీవెరిఫికేషన్ జరిగిన సర్టిఫికేట్లు మాత్రమే ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. పాత సర్టిఫికేట్లు చెల్లుబాటు కావు. ఎవరైతే సదరం సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్కి వెళ్ళి పెన్షన్దారులందరికీ కూడా తప్పనిసరిగా ఆ సర్టిఫికేట్లు మళ్ళీ రీవెరిఫికేషన్ చేసిన సర్టిఫికేట్లన్నీ కూడా ఇస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ని తీసుకోవడం మర్చిపోకండి. తప్పనిసరిగా తీసుకోండి, జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఎందుకు ఒకవేళ మళ్ళీ రీప్రింట్ వచ్చే అవకాశం లేదనేసి చాలా వరకు తెలియడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు రీవెరిఫికేషన్ తర్వాత ఇచ్చిన సర్టిఫికేట్లు మాత్రమే రాబోయే దినాల్లో ఎలిజిబిలిటీ ఉంటుంది. ఏదైనా స్కూటీలకి అవ్వచ్చు, లేకపోతే ఇతర ఏ స్కీములకైనా రీవెరిఫికేషన్కి హాజరైన సర్టిఫికేట్ మాత్రమే ఎలిజిబుల్లో ఉంటుంది. కాబట్టి మనం అడుగుతున్నాం, పెన్షన్దారులకు మాత్రమే రీవెరిఫికేషన్ చేయడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా ఎలిజిబుల్ అయితే కంపల్సరీగా సదరం సర్టిఫికేట్ ఇస్తారు. అయితే పెన్షన్లు తీసుకోకుండా సదరం సర్టిఫికేట్లు ఉన్నవారిని ఎట్లా రీవెరిఫికేషన్ చేస్తారు? చాలామంది జాబ్ హోల్డర్స్ ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. వారికి సదరం సర్టిఫికేట్ ద్వారా అనేకమైన రాయితీలు పొందుతున్నారు. వారి యొక్క సదరం సర్టిఫికేట్లు కూడా తప్పనిసరిగా రీవెరిఫికేషన్ చేయించాలి. రీవెరిఫికేషన్ చేయించి ఈ గవర్నమెంట్ అధికారులు మతలబ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని పకడ్బందీగా రీవెరిఫికేషన్ చేయించి ఇనెలిజిబుల్ అయితే తప్పకుండా వారి యొక్క ఉద్యోగం నుండి వారిని నిలిపివేసి కొత్త వారిని ఆ యొక్క ప్లేస్లో నియమించాలనేది PwD Federation తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని, సీఎం చంద్రబాబు నాయుడు గారిని తప్పకుండా కోరుతున్నాం.